ఆమె అలిగి వెళ్ళిపోయింది, పిలిచినా రాలేదు. ఇద్దరు టీడీపీకి సంబంధించిన వాళ్ళే మళ్ళీ.
మరి అదే చెప్తుంది, నువ్వు స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అంటారు, ఎస్పీఓ అంటుంటారు.
ఉమ్, ఉమ్,
సాధారణంగా ప్రభుత్వ యంత్రాంగం నిర్వహణలో అట్లా చెప్తారు. లైక్ ఒక పెద్ద ప్రోగ్రామ్ జరుగుతుందంటే పోలీసులు ఎంతమంది ఉండాలా, లేకపోతే వీళ్ళు ఎంతమంది ఉండాలా, ఇవన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాగా ఇక్కడ పార్టీలో ఎస్పీఓ ఎప్పటి నుంచో ఉంది తెలుగుదేశంలో. ఇప్పుడు అది పట్టించుకోవట్లా.
ఉమ్, ఉమ్,
అమలు ఇప్పుడు ఏమైపోయిందంటే అందరూ ప్రభుత్వంలో పనిచేస్తున్నారు, ప్రభుత్వ అధికారాన్ని అనుభవించడం లేదా ఆ పనుల చుట్టూ దాన్నే సేవ అంటూ తిరుగుతున్నారు. పార్టీని వదిలేశారు చంద్రబాబు, లోకేష్ ఇద్దరు కూడా.
ఉమ్, ఉమ్,
ఇట్లాంటిది ఇద్దరిలో ఒకళ్ళు డీల్ చేయాలి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
కేశినేని చిన్ని మీద ఇతను ఎందుకు మొన్న పెట్టింది బయట పెట్టింది, ఇతను చెప్పాడు, సార్ మీరు మా నియోజకవర్గంలో బాగా ఇసుకిస్తున్నారు సార్, నన్ను తిడతా, నా గురించి నెగిటివ్గా కామెంట్లు చేస్తూ ఓపెన్గా నన్ను బద్నాం చేసే వాళ్ళని మీ దగ్గరకు వస్తున్నారు సార్, మీరు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు, ఆగండి అన్నాడు.
డామ్ ఉమ్, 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 ఉమ్. డామినేషన్ పెరిగిపోతుంది.
వాళ్ళందరూ రాత్రి పగలు కష్టపడ్డారు అది ఇదని చెప్తే కష్టపడి ఉండొచ్చును.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే ఎవరు కదా కష్టపడ్డంత మాత్రాన.
ఆ, అంతే కదా.
ఇప్పుడు ఆ లెక్కనైతే ఇప్పుడు విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో చిన్ని ఏమి రాత్రి పగలు కష్టపడలేదు కదా, వాళ్ళందరినీ చూసుకోవాలి కదా.
ఉమ్, అవును.
అప్పుడు చిన్నిని పక్కన పెట్టి వేరే వాళ్ళని కనుక చంద్రబాబు పిలిస్తే ఎట్టుంటది, లోకేష్ పిలిస్తే ఎట్టుంటది, చిన్నికి వ్యతిరేకంగా వ్యవహరించే వాళ్ళ పట్ల వాళ్ళని తీసుకొస్తే లేదు కదా, చేయట్లేదు కదా అధిష్టానం.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లాగే మీరు కూడా చేయొద్దు కదా సార్ అంటున్నాడు అతను.
అది.
కానీ చిన్ని మాత్రం ఆ ఊరికి వెళ్తే అతని శత్రువుల్నే, అంటే తెలుగుదేశంలో వాళ్ళే.
ఉమ్, అవును.
అక్కడేంటి వాళ్ళ ఫీలింగు, వాస్తవంగా తెలుగుదేశం ఇరవై ఏళ్ల నుంచి అధికారంలో లేదు, తిరుపతి తిరువూరులో ఇరవై ఏళ్ళ నుంచి ఓడిపోతానే ఉంది.
అవును. ఉమ్, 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 ఉమ్,
కాంగ్రెస్ రెండు వేల నాలుగులో లేదు, రెండు వేల తొమ్మిదిలో లేదు.
ఉమ్.